Praise the Lord. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, Yessaya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? మరి దేవుడు మరలా తన కృపను అనుగ్రహించి ఈ యొక్క నూతన దినాన్ని తన దయా కిరీటంగా మనకు అనుగ్రహించాడు కదండి. అందుని బట్టి దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. మరి ఈరోజు శనివారం కదండి, యథావిధిగా మరి సంఘ క్రమము మందిరంలో ఉపవాస ప్రార్థన ఉదయం 11 గంటల నుండి సాయంత్రము మరి 7:30కు ఆదివారం కొరకు సిద్ధపాటు కూడికండి. అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు. ఈ సమయాన్ని జ్ఞాపకం చేసుకునండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ యొక్క జవహర్ నగర్ పరిసర ప్రాంతాల్లో మరి యాప్రాలు కానీ, బాలాజీనగర్ కానీ, అలాగే దమ్మాయిగూడ కానీ, అలాగే CRPF క్యాంపస్, అరుంధతి నగర్ ఈ కాలనీలో ఎవరైనా మీకు తెలిసిన వారు ఉన్నట్లయితే తప్పకుండా మరి వారిని ప్రేరేపించండి, ప్రోత్సహించండి, వారిని ఈ మందిరానికి వారికి పరిచయం చేయండి. అలాగే మరి ఈ యొక్క ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకునండి, అలాగే లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా మీ కామెంట్ కూడా తెలియచేయండి. ఉపవాస ప్రార్థనలు మీ కొరకు తప్పకుండా మరి ప్రార్థన చేస్తాం. సరైన మంచిది. ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. కీర్తనల గ్రంథము 141వ కీర్తన 5వ చరణము చివరి వరుస చదువుతానండి. కీర్తనలు దావీదు రాసినటువంటి కీర్తన 141 5వ చరణం చివరి లైన్ నేను చదువుతున్నాను చూడండి. వారి దుష్టక్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను. వారి దుష్టక్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను అని అంటున్నాడండి దావీదు. నేను తప్పక ప్రార్థన చేస్తాను వారి కొరకు. ఎవరు వాళ్ళు అని అంటే దుష్టక్రియలు చేసేవారు, పాప పనులు చేసేవారు, అలాగే భయంకరమైనటువంటి విచ్చలవిడితనంతో జీవిస్తున్నటువంటి వారి కొరకట దావీదు తప్పక మానక విడువక ప్రార్థన చేస్తాను అని అంటున్నాడండి. ఎంత మంచి హృదయం కదండి దావీదు హృదయం. దావీదు హృదయము దావీదును యేసయ్యతో కూడా పోలుస్తారండి. ఎందుకంటే దావీదు హృదయం మరి యేసు ప్రభు అంటాడు కదా, దేవుడే స్వయంగా మరి అంటాడు ఏమనంటే ఆ దావీదు నా హృదయానుసారుడు. అపొస్తలుల కార్యం మనం చూస్తూ ఉంటాం, ఆయన నా ఇష్టానుసారైన మనుష్యుడని. యేసు ప్రభు మనసు కూడా అలాంటిదే. మరి ఆయనను పొడిచిన వారిని ఏమన్నాడండి యేసు ప్రభు? తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని క్షమించాడండి. అలాంటి హృదయమే అండి దావీదు హృదయం కూడా. ఎవరి కొరకు ప్రార్థన చేస్తాడంట? మానకనంటే తప్పకనంటే దుష్టక్రియలు చేయుచు నేను చేయువారిని చూచి నేను తప్పక ప్రార్థన చేస్తాను. మనం చేస్తామండి, మనం ఎవరి కోసం చేస్తామండి? మనకి మేలు చేసే వారి కొరకు, లేదా మనం అంటే అభిమానించే వారి కొరకు, లేదా మనము అభిమానించే వారి కొరకు మనం ప్రార్థన చేస్తాం కదండి. మనకి ఎవరైతే నచ్చుతారో, ఎవరైతే మనల్ని ప్రేమిస్తారో వారి కొరకు మనం ప్రార్థన చేస్తాం. కానీ ఇక్కడ దావీదు ఎవరి కోసం ప్రార్థన చేస్తాడంటనంటే దుష్టక్రియలు చేయి వారి కొరకు ప్రార్థన చేస్తాడంట. మరి పౌలు కూడా మరి చెప్పాడు ఎవరెవరి కొరకు ప్రార్థన చేయాలని. చూడండి, తిమోతికి మరి ఉత్తరం రాస్తూ మొదటి తిమోతి రాసిన మొదటి పత్రికలో మరి అపోస్తులైనటువంటి పౌలు మరి చెబుతున్నాడు, ఇదిగో నువ్వు ఇలా ప్రార్థన చేయని చెబుతున్నాడు. ఎవరెవరికి ప్రార్థన చేయాలి, ఎందుకు ప్రార్థన చేయాలి, ప్రార్థన చేస్తే మరి లాభం ఏంటి అని మనం అక్కడ చదువుతున్నట్లయితే చూడండి, తిమోతిలో రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1, 2 వచనాలు నేను చదువుతున్నాను చూడండి. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను అని అంటున్నాడు అండి ఇక్కడ పౌలు. ఎవరెవరి కొరకు ఏమని చెప్తున్నాడంటే మనము సంపూర్ణమైన భక్తి మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను, మనము నెమ్మదిగా సుఖంగా ఉండాలంటే అలాంటి వరకు ప్రార్థన చేయాలి తప్పదు. ఇంకా మరి మనము క్షేమంగా మరి భక్తి చేయాలంటే, ప్రార్థనలు జరిపించుకోవాలంటే, మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించుకోవాలంటే మరి ఆ దుష్టక్రియలు చేయవారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ అదే మెన్షన్ చేస్తున్నాడు పౌలు కూడా. ఏమని అంటున్నాడంటే చూడండి, మనము నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము, చూడండి నెమ్మదిగాను అలాగే సుఖముగా బ్రతకాలంటే లోకంలో వాళ్ళందరి కొరకు ప్రార్థన చేయాలి. తప్పకుండా మనం ప్రార్థన చేయాల్సిందే. దావీదు అన్నాడు, అలాగే ఇక్కడ పౌలు కూడా అంటున్నాడు, యేసు ప్రభు కూడా మనకు నేర్పించారు, శత్రువుల కొరకు నీ శత్రువులను ప్రేమించండి అని. నీ చెంప మీద కొడితే ఒక చెంప చూపించండి అండి, నీ అంగి ఒకటి లాక్కని వెళ్తే ఇంకొకటి కూడా ఇచ్చేయండి, ప్రేమించమన్నాడు. యేసు ప్రభు మనకు నేర్పించింది అదే. భక్తులైనటువంటి మరి దావీదే కావచ్చు, మరి పౌలే కావచ్చు, ఇతర అపోస్తులు కావచ్చు, వారు కూడా చెప్తుంది కూడా ఇదేనండి. మనం మాన్యంగా, సంతోషంగా, సుఖంగా, నెమ్మదిగా మరి ఈ లోకంలో మనం బ్రతకాలంటే దుష్టక్రియలు చేయవారి కొరకు కూడా ప్రార్థన చేయాలి. మనని మరి హింసించేవారు, మనని దూషిస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు, మాటలతో మరి మనని హింసిస్తూ ఉంటారు కదండి. మన అంటే కొంతమందికి ఇష్టం ఉండదు, అయినప్పటికీ వాళ్ళందరి కొరకు మనము ప్రార్థన చేయాలి. దావీదు అదే అంటున్నాడు, దుష్టక్రియలు చేయవారి కొరకు నేను తప్పక ప్రార్థన చేస్తున్నాను. మనం కూడా మానక ప్రార్థన చేయాలండి. ఈరోజు ఉపవాస ప్రార్థనకి రండి.
కుటుంబాలు కుటుంబాలుగా రండి, కుటుంబ సమేతంగా రండి. అందరు కలిసి యేసయ్య సన్నిధిలో, ఆయన పాదాల సన్నిధిలో కన్నీరు గార్చు మనము విజ్ఞాపన చేద్దామండి. పట్టుదల కలిగి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. మనుషులందరి కొరకు ప్రార్థన చేద్దాం. రాజుల కొరకు, అధికారుల కొరకు, మన ప్రాంతంలో ఏలుతున్నటువంటి నాయకులు ఉంటారు కదా, వాళ్ళందరి కొరకు, సేవకుల కొరకు, సంఘాల కొరకు, సంఘాల ఐక్యత కొరకు, నశించిపోతున్న వారందరి కొరకు మనము తప్పకుండా మానక విసుకక ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అటు కృప దేవుడు మనకు ఆ మంచి హృదయము దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధ నామమును బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నాయన, ఇదిగో తండ్రి దావీదు అన్నట్లుగా దుష్టక్రియలు చేయవారి కొరకు తప్పక నేను ప్రార్థన చేస్తున్నాను అన్నట్లుగా తండ్రి యేసయ్యా నాయన, మేము మరి ఈ లోకంలో మరి నాయన నెమ్మదిగాను సుఖముగాను ఉండాలంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలని మరి నాయన మీరు సెలవిచ్చారు ప్రభువా, నీకు స్తోత్రం. నిజమే తండ్రి, మరి నాయన వారి దుష్టులు కదా, మమ్మల్ని మరి ఇబ్బంది పెడుతున్నారు కదా అనుకోకుండా మరి మేము క్షేమంగా సంతోషంగా చక్కగా భక్తి చేయాలంటే, మేము నాయన నెమ్మదిగా ఉండాలంటే వారందరి కొరకు ప్రార్థన చేయమని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి అట్టి హృదయం ఇదిగో నాకును మాకును ఉదయకాల సమయంలో ప్రియులు వింటున్నటువంటి వారందరికీ నాయన అట్టి మనసు ఇవ్వమని, ఈ యొక్క మాటలు వింటున్న ప్రియులందరినీ దీవించమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ దినమంతా దేవుని విశేషమైన మహాకృప మనందరికీ తోడే ఉండునుగాక. ఆమేన్.